ఆంధ్రప్రదేశ్ అధికార పార్టీ వైసీపీలో గ్రూపు తగాదాలు అంటూ వస్తున్న వార్తలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. సోషల్ మీడియాలో కూడా దీనిపై కామెంట్లు, ప్రతి కామెంట్లతో హాట్ హాట్గా చర్చ నడుస్తోంది. ఇటీవల మాజీ మంత్రి ఎమ్మెల్యే ఆనం రామనారాయణరెడ్డి మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. నెల్లూరు నగరంలో లిక్కర్ మాఫియా, ఇసుక mafia, land mafia, betting mafia పెట్టే బాధలను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక లక్షలాది నగర ప్రజలు కుమిలిపోతున్నారు అని ఆనం చేసిన వ్యాఖ్యలు ఒక మంత్రిని, ఎమ్మెల్యేని లక్ష్యంగా చేసుకుని చేసినవేనట. ఆ మంత్రి, ఎమ్మెల్యే మరెవరో కాదు, జలవనరుల శాఖ మంత్రి అనిల్ కుమార్, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇప్పుడు ఆ వ్యాఖ్యల ప్రభావం పార్టీ మీద గట్టిగానే పడిందని రాజకీయ వర్గాలంటున్నాయి. వీఆర్సీ అభివృద్ధి కమిటీ చైర్మన్గా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డిని నియమించినట్లు మంత్రి అనిల్ ప్రకటించారు. ఆనం కుటుంబ ఆధిపత్యాన్ని దెబ్బకొట్టడానికే మంత్రి నిర్ణయం తీసుకున్నారు అనే విమర్శలు పెద్ద ఎత్తునొచ్చాయి. వెంకటగిరి పరిధిలోని ఆల్తూరుపాడు రిజర్వాయర్ నిర్మాణం విషయంలోనూ మంత్రి అనిల్ జోక్యం చేసుకున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఒక లేఅవుట్కు నీటి కనెక్షన్ విషయంలో కాకాణి, కోటంరెడ్డిల మధ్య విభేదాలు తీవ్రస్థాయిలో బయటపడ్డాయి. ఈ సంఘటనలు ఆనం రామనారాయణ రెడ్డిని, కాకాణి గోవర్ధన్ రెడ్డిని ఒక జట్టుగా, మంత్రి అనిల్ను, కోటంరెడ్డిని ఒక జట్టుగా కలిపాయని అక్కడి నాయకులు భావిస్తున్నారు. ముఖ్యంగా అనిల్ పెత్తనాన్ని ఆనం తట్టుకోలేకపోతున్నారట. ఆయన కాంగ్రెస్ జెండా పట్టుకున్నప్పుడు అనిల్ స్కూల్కి వెళ్తున్నారు. తన మీద ఈ విధంగా పెత్తనం చేయడం అనేది ఆనంకి ఎంత మాత్రం రుచించటం లేదు అనే వ్యాఖ్యలు ఇప్పుడు వినబడుతున్నాయి. ఇక ఈ విభేదాలు చాలా జిల్లాల్లో ఉన్నాయని అంటున్నారు. ముఖ్యంగా మంత్రులు వర్గాలను జిల్లాల్లో తయారు చేశారని, వైఎస్ అభిమానుల వర్గాలు, ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలతో కొన్ని వర్గాలు, జగన్ అభిమానుల వర్గాలు అంటూ ఎమ్మెల్యేలు, మంత్రుల్లో తయారయ్యాయి. ఇసుక విషయంలో ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో ఒక ఎంపీ, ఇద్దరు మంత్రుల పెత్తనం కాకు పుట్టిస్తోంది. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ర్యాంపుల విషయంలో ఒక మహిళా మంత్రిగారు కొన్ని వర్గాలకు నాయకత్వం వహిస్తున్నారట. జగన్ వద్ద ప్రాధాన్యత ఉండడంతో ఆ మంత్రిగారు ఎవ్వర్నీ లెక్క చేయడం లేదు అని అంటున్నారు. అన్నీ నేనే అంటున్నారట ఆ మంత్రిగారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ఆమెదే పెత్తనం మొత్తం. ఉత్తరాంధ్రలో ఒక కీలక నేతను ఓడించాను అనే ఒక ఎంపీగారైతే తన మాట వినాల్సిందే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఇటీవల విశాఖలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో తన సన్నిహిత మంత్రిగారితో స్థానిక సంస్థల ఎన్నికల గురించి మాట్లాడుతూ కొందరిని పరిచయం చేశారు. వారికి సీట్లిప్పించాలి అని ఆయన భావిస్తున్నారు. ఇందుకోసం తన వ్యతిరేక వర్గానికి తెలుగుదేశం కోవర్ట్ అనే ముద్ర, గంటా సన్నిహిత వర్గం అనే ముద్ర వేశారు ఆ ఎంపీగారు. ఇక ఆ మంత్రిగారు కూడా విశాఖలో కొన్ని వర్గాలను పోషిస్తున్నారు. ఇలా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఇతర నాయకులతో జిల్లాల్లో వర్గాలు తయారై పార్టీని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. జగన్ వద్ద ఉన్న పలుకుబడితో కొందరు మంత్రులు ఇతరుల ప్రాధాన్యతను జిల్లాల్లో తగ్గిస్తున్నారు. ఇవన్నీ చూసిన కొందరైతే తెలుగుదేశమే నయం అనుకునే విధంగా పరిస్థితి ఉందని అంటున్నారు.